Gvr News కి స్వాగతం. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం దర్భగూడెం గ్రామంలో వేంచేసియున్న శ్రీ భూలక్ష్మీదేవి అమ్మవారి 50వ వార్షికోత్సవ మహోత్సవాలు సోమవారం నుండి అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. 5 రోజులు పాటు జరిగే ఉత్సవాల్లో మూడవ రోజు అయిన బుధవారం నాడు అమ్మవారికి విశిష్ట పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు త్రినాథమూర్తి అమ్మవారి విశిష్టతలు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీకి చెందిన కేతిరెడ్డి రాఘవరెడ్డి, కొప్పుల చౌదర్ రెడ్డి, అలవాల చిన్నప్పుడు, కోనేటి హనుమంతరావు, పైడిమల్ల ప్రసాద్ రెడ్డి, అలవాల దుర్గారెడ్డి, పైడిమల్ల దుర్గారెడ్డి, కొప్పుల వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. జీలుగుమిల్లి మండలం దర్భగూడెం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి అవతారసుని నవదుర్గాసుని చల్లని తల్లి చక్కని తల్లి మహాతల్లి భూలక్ష్మి అమ్మవారి 50వ వార్షికోత్సవాలు అత్యంత వైభవంగా జరగబడుతున్నాయి. మూడవ తేదీ సోమవారం నాడు ఉదయం 9:49 రేవతి నక్షత్రంలో మేష లగ్నంలో ఈ యొక్క ఉత్సవ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ రోజు మూడవ రోజు, 5వ తేదీ ఈ రోజు మూడవ బుధవారం, ఈ రోజు మూడవ రోజు. మూడవ రోజు అంటే ఈ రోజు విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు. అలాగే అమ్మవారి లక్ష్మీదేవి కూడా ఇష్టమైన రోజు. ఎందుకంటే విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి కనుక అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన రోజు. అటువంటి ఈ రోజున ఈ 50వ వార్షికోత్సవాల సందర్భంగా ఈ మూడవ రోజు ఈ రోజున అమ్మ సన్నిధిలో సుమంగళి స్త్రీలచే లక్ష కుంకుమార్చన అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం ప్రారంభం జరుగుతుంది. ఈ యొక్క లక్ష కుంకుమార్చన యొక్క విశిష్టత ఏమిటి అంటే, ఎవరైతే ఈ యొక్క లక్ష కుంకుమార్చన పాల్గొంటారో, ఇది మనకి చండీ సప్తశతి అని చెప్పి చండీ సప్తశతి మనకు ఒక గ్రంథం ఉంటుంది. ఆ గ్రంథంలో మహానుభావుడు వ్యాసులు వారు చెప్తారు, ఎవరైతే ఈ యొక్క లక్ష సహస్రనామ పూజలు అంటే ఈ రోజునే కాదండి, ఎప్పుడైనా సరే లక్ష సహస్రనామ పూజలో పాల్గొనే వారికి వారు చక్కగా దీర్ఘ సుమంగళిగా వరదిల్లుతారని, వారికి వారి కుటుంబంలో ఎవరికి ఏ విధమైన అనారోగ్యం లేకుండా వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఐకమత్యంగా ఉంటారని చెప్పి ఆ యొక్క పురాణంలో చెప్పడం జరుగుతుంది. అంచేతే మూడవ రోజు ఈ రోజున ఈ యొక్క 50వ వార్షికోత్సవం కనుక ఈ యొక్క ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. అలాగే ఐదవ రోజు శుక్రవారం అండి. ఐదవ రోజు శుక్రవారం కూడా ఒక విశేషమైన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాడు 50వ వార్షికోత్సవం సందర్భంగా. ఈ ఐదవ రోజు కార్యక్రమం ఏంటంటే ఉదయకాలంలో 6 గంటలకి అమ్మవారికి పంచామృతాలతో ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, అలాగే వివిధ రసాలతో అమ్మవారికి అభిషేక కార్యక్రమం అయిన వెంటనే అమ్మవారికి 1116 నామాలతో అంటే సహస్ర మరియు అష్టోత్తరంతో ఈ యొక్క 1116 నామాలతో అమ్మవారికి చామంతి పూలతో పూజా కార్యక్రమం ఉంటుంది. ఆ పూజా కార్యక్రమం అయిన వెంటనే అమ్మ సన్నిధిలో లక్ష్మీ హోమం అంటే లక్ష్మీ హోమం అని చెప్పి విశేషమైన కార్యక్రమం. అంటే కలువ అమ్మవారి తామర పూలతో అమ్మవారికి లక్ష్మీదేవి తామర పూలు అంటే చాలా ఇష్టం. అమ్మవారు అందరూ నివసిస్తుంది. అమ్మవారికి ముఖ్యంగా 5 చాలా ఇష్టం అని చెప్పడం జరుగుతుందండి. ఏమిటంటే అవి తామర పూలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే ఆవు యొక్క వెనుక భాగం అంటే తట్టు భాగం అంటారు. ఆవు యొక్క వెనుక భాగంలో అమ్మవారు స్థిరంగా ఉంటుంది లక్ష్మీదేవి. అలాగే ఇంకోటి అంటే బిలవపత్రం అండి, మారేడు పత్రం. మారేడు పత్రం అమ్మ స్థిరంగా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అలాగే ఏనుగు ముఖం అండి, ఏనుగు యొక్క ముఖంలో అమ్మవారు స్థిరంగా ఉంటుంది. అలాగే వివాహమైన స్త్రీ పాపిడి స్థానాల్లో అమ్మవారికి చాలా ఇష్టం. అంచేత పాపిడి స్థానంలో తప్పకుండా బొట్టు పెట్టి బొట్టు అని సింధూరం గారు పెట్టుకోమని చెప్పి మన శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. అంచేత తామరపూలు అంటే అమ్మకి చాలా ఇష్టం కనుక 5వ రోజు శుక్రవారం నాడు ఉదయం అమ్మవారి సన్నిధిలో 10 గంటలకి లక్ష్మీ హోమం అని చెప్పి కలువ పువ్వులు చక్కగా తేనెలో ముంచి వాటితో ఆ యొక్క హోమం చేయడం జరుగుతుందండి. ఆ యొక్క జరిగిన వెంటనే అమ్మవారి సన్నిధిలో అఖండ అన్న సమారాధన, అఖండ అన్న సమారాధన కార్యక్రమాన్ని కూడా 50వ వార్షికోత్సవంగా ప్రత్యేకంగా ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమం అన్నీ కూడా గ్రామ ప్రజలందరూ సహాయ సహకారాలతో ఆ యొక్క కమిటీ వారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పడడం జరిగింది. అమ్మ అనుగ్రహం వల్ల, ఆ గ్రామ దేవత అనుగ్రహం వల్ల, ఆ విఘ్నేశ్వర స్వామి అనుగ్రహం వల్ల ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా చేయడం జరుగుతుంది. అమ్మవారి సన్నిధిలో మూడవ రోజు కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతోంది. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి అవతార సున్న ఢోకాసుని శ్రీ భూలక్ష్మీదేవి నమో నమః.
కూడా చక్కగా పెట్టుకోండి.